వైద్యుల నిర్లక్ష్యం ఓ నిండు ప్రాణాన్ని బలికొంది కడప జిల్లా బద్వేల్లో వైద్యుల నిర్లక్ష్యంతో ఓ మహిళ ప్రాణాలు వేచింది వైద్యుల నిర్లక్ష్యం ఓ నిండు ప్రాణాన్ని బలికొంది కడప జిల్లా బద్వేల్లో వైద్యుల నిర్లక్ష్యంతో ఓ మహిళ ప్రాణాలు విడిచింది బద్వేలు మండలం గుండం రాజుపల్లి ఎస్టీ కాలనీకి చెందిన పామూరి పెంచులమ్మ అనే మహిళ మూడవ కాన్పు ఇంటి దగ్గరే బిడ్డకు జన్మనిచ్చింది బ్లీడింగ్ ఎక్కువ అవుతుండటంతో ఏఎన్ఎం సంప్రదించారు ఏఎన్ఎం సూచన మేరకు ఆటోలో పెంచలమ్మను తొట్టిగారిపల్లి పీహెచ్సికి తరలించారు పిహెచ్ డ్యూటీలో ఉన్న నర్సు డాక్టర్ కు ఫోన్ చేసి డాక్టర్ సూచనలతో ట్రీట్మెంట్ ఇచ్చినట్లు బాధితులు చెబుతున్నారు డెలివరీ అయిన కొద్ది గంటల్లో బాధితురాలు పరిస్థితి విషమంగా ఉన్నా డాక్టర్ రాకపోవడం పట్ల బాధితులు అసహనం వ్యక్తం చేశారు డాక్టర్ మాత్రం నేను వచ్చానని నేను వచ్చే లోపలే అక్కడి నుంచి వెళ్లిపోయారని చెబుతున్నారు డాక్టర్ డాక్టర్ సంప్రదించి వాళ్ళని రమ్మని చెప్పి వాళ్ళు ట్రీట్మెంట్ చేపిచ్చుంటే సరిపోసారు వాటిని చేయలే నర్స్ తర్వాత నర్సే ట్రీట్మెంట్ చేస్తాను కానీ సార్ డాక్టర్లే రాలే ముఖ్యంగా వాళ్ళు ఫోన్లో మాట్లాడతారు కానీ

బీడీ బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది అంటే ఆ అమ్మాయిని నేను బల్ల మీద పడబెట్టాను అడబెట్టింది ఒక హాఫ్ అన్ అవర్ అయింది చూసేది వాళ్ళు ట్రీట్మెంట్ ఏం చేసేరు అమ్మాయికి బెన్న సెలైన్ పెట్టాలా తర్వాత ఒక ఇంజక్షన్ చేకోవాలా అన్నారు తర్వాత ఇచ్చి ఇచ్చుంటారు వాళ్ళు అంటే మనం ఫోల్ ఇచ్చుంటారు తర్వాత ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను అడిగితే ఎప్పుడు ఆ అమ్మాయికి బ్లీడింగ్ ఆగింది ఆగలేదంటే ఆగలేదు అని ఆ సర్లే ఇంకొంచెం ఇంకొంచె చూద్దామని చెప్పి వెయిటింగ్ చేస్తే ఆ తర్వాత మళ్ళీ ఉండి మళ్ళీ అడిగిన బ్లీడింగ్ ఆగింది ఆగలేదు అక్కడంటే ఆగలేదు అని అటైతే ఎందుక మాకు అంటే మన దగ్గర ఒక మెడిసిన్ ఉండాలి అది ఇక్కడ లేదు బదిలీ బి తీసుకోవాలని అని సరలే అని చెప్పని అది రాసి ఇచ్చి వాళ్ళు మీద అది తీసుకొని నేను సెంటర్కి వచ్చి ఫస్ట్ రాజేశ్వరి మెడికల్ స్టోర్లో అడిగితే అక్కడ లేదన్న వాళ్ళు తర్వాత ఈ పక్క బాలాజీ మెడికల్ స్టోర్లో అడిగితే అక్కడ ఆడ దొరికింది అమ్మ మళ్ళీ తీసుకో నాకు ఇరవై నిమిషాలు టైం పట్టింది ట్రాఫిక్ కాబట్టి నాకు నాకు కుదరలే అనమాట పోయేదానికి స్పీడ్గా పోతే మళ్ళీ మనకి ఏదన్నా ఈ ఇబ్బందులు జరుగుతాయో నేను మామూలుగా వెళ్ళిపోయినా వెళ్ళిపోయి ఇచ్చినా ఇచ్చిన ఒక మళ్ళీ ఒక ఉదరా ఉదరా ఇరవై నిమిషాలు అయింది ఇచ్చినా ఇచ్చినాక ఇరవై నిమిషాలు అయింది ఆ తర్వాత అడిగినా కానీ ఏం లాభం లేదంటారు ఆ తర్వాత మేము మాకు డౌట్ వచ్చింది ఇంకా మాకు భయం వేసింది బాగా భయం వేసి కుదరదు అని మీరు మీ వల్ల అవుతుందా కాదని మేము అడిగిం అడిగితే ఇంక అప్పుడు మేము అడిగితేనే వాళ్ళు చెప్పిర్రు లేదు వాళ్ళు ముందే గానీ చెప్పింటే కనుక మేము ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పింటే కానీ మేము ఎక్కడైనా తీసుకు చూపించుకుంటే వాళ్ళం వాళ్ళు అట్లా చెప్పలే మేము అడిగితేనే చెప్పారు వాళ్ళు మేము అడిగితేనే చెప్పినాం కాబట్టి ఇంకా సరే అవని అప్పటికి కూడా నేను అక్క ఇట అంబులెన్స్ ఏమైనా పిలిపిస్తారా ఈ ఆటోలో ఎత్తుకొని పోవాలంటే ఎప్పుడో రిస్క్గా ఉండదు అంటే అంబులెన్స్ వచ్చేవాళ్ళు ఎనిమిది వచ్చి టైం పడుతుంది ఆ లోపల ఎందుకు మీరు ఆటో ఉంది కదా ఆటోలో వేసుకొని వెళ్ళిపోతే తొందరగా పోతామని ఇంకా అమ్మాయిని వెంటనే ట్రాఫిక్ కూడా లెక్క చేయకుండా చిన్నకు తీసుకొని లక్ష్మీదేవి హాస్పిటల్ తీసుకుంటే అక్కడ అమ్మాయిని ఎత్తుకొని ఆ లక్ష్మీదేవి హాస్పిటల్ తీసుకొని పోయినా కానీ లోపల కాంపౌండర్ ఉంటారు ఆమె ఆమె మేడం లేదు పూజకి మళ్ళీ ఆ వచ్చి మా వాళ్ళతో సంప్రదించి సంప్రదించే లోపల మా బామ్మ అది హాస్పిటల్ తీసుకుండు దివ్యాస్పేటకి తీసుకు వెళ్ళాలకల్లా అక్కడ సారి ఉండి సారి ఏం పలుసేం లేదు పడిపోయింది మొత్తం అమ్మాయిలో బ్లడ్ ఏం లేదు అమ్మాయి ఏమన్నా అంబులెన్స్ ఏమన్నా తీసుకుని ఎక్కడికైనా పోతారా లేకపోతే మీరు ఎక్కడికైనా ఏం లేదంటే కనుక మీరు ఏదన్నా సంతకం పెడితే మీకు ఓకే అని అంటే కనుక మేము ట్రీట్మెంట్ ఇచ్చి ఒకవేళ ఏదన్నా జరిగినా మాకేమి మా మీద ఏమీ ఉండకూడదు అని చెప్పి అడిగారు అనమాట అంటే సంతకం పెట్టిన పెట్టిన సంతకం పెడితే మళ్ళీ ఉండి ఎందుకు ఎద్దురేయడా తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పి అట్లేం లేదు ఇడ్లీ పెట్టినా ఏం లేదు తర్వాత టీ దాటినా బ్లీడింగ్ అయితే ఆగే పరిస్థితే లేదు బ్లీడింగ్ ఆగి ఉంటే మనం అంత దూరం పోవాల్సిన అవసరం ఏమి అక్కడే ట్రీట్మెంట్ చేసుకుని మనకు ప్రతి చిన్నదానికి ఇంజక్షన్ వాటికి ఇంటికి వాళ్ళే కదా

వాళ్ళు చాలా లేట్ చేసినాక చెప్పిరప్పుడు అది మేము అడిగితే చెప్పారు అడిగినా మేడం మీకేమన్నా ఏమన్నా ఆపు కలిసిరా ఆపగలలేరా లేకపోతే మేము అనగలేదు అదే వేసుకోండి పై హాస్పిటల్ వేసుకోపోండి అనే తెచ్చింది సార్ పిల్ల ఒక యమ్మ అడిగినా అడిగితే కడుపులో యాతనంగా కాదు అడుపులో యాతనం యాసనం కొడుతాను నాకు పడిపోయాసమో కాల్ చేయడం తిప్పుతాయి అమ్మానికి అమ్మానికి నన్ను